నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital ManamTv. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ Priya Chowdhary గారు ఉన్నారు. అందరికీ తెలిసిన విషయమే, వైజాగ్ లో మరో దారుణం జరిగింది. 17 ఏళ్ల బాలికను సామూహిక అత్యాచారం చేశారు. దాని గురించి Priya Chowdhary గారు ఏమంటారు విందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే.
నిజంగా ఎందుకు ఇటువంటి సమాజంలో ఉన్నామా అని నిజంగానే భయం వేస్తుంది మ్యామ్. ఒక రకంగా సిగ్గు, భయము, ఒక కరమైన జిగుత్సాకరం పుడుతుంది. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే విజువల్స్ చూడండి, వాళ్ళని తీసుకెళ్తున్నారు. అందరూ చిన్న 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 వాళ్ళే, వాళ్ళు కూడా.
అవునమ్మా.
అసలు ఇప్పుడు నెక్స్ట్ విజువల్స్ లో ఏముంటదంటే, అదిగోండి, మొహాలు కనిపించకుండా దాచిపెట్టుకుంటున్నారు. ఏంటి మ్యామ్ అసలు ఇది చేసినప్పుడు లేదా?
ఒక్క విషయం యూత్ మొత్తానికి చెప్తా నేను, మీరు ప్రతి ఒక్కటి చూడండి, నేరం జరిగేటప్పుడు కళ్ళు మూసుకుపోతాయి ఈ కామాంధులకి, ఈ దరిద్రులకి. అప్పుడు సమాజం కనపడదు, అప్పుడు మీడియా కనపడదు, అప్పుడు భయం కనపడదు. ఉన్నదంతా ఏంటంటే రాక్షసత్వంగా ఒక ఆడదాన్ని ఎలా అనుభవించాలి అనేటటువంటి రాక్షసానందం పొందేటటువంటి రాక్షస మనస్తత్వంలో ఉంటారు. అది దిగిన తర్వాత, కండ కావరం దిగిన తర్వాత ఈ విధంగా ముఖాలు ముడుచుకుంటారు. నేను అడుగుతున్నాను, వీళ్ళకి ఈ బుద్ధి గనక ఉంటే, అంటే సమాజం ముందు మనం దోషులుగా నిలబడితే తల ఎత్తుకోలేము, ముఖం చూపించలేము సమాజానికి అనేది ముందే ఉండాలి. వాళ్ళకి నేరం చేయడానికి ముందు ఉంటే ఈ గతి పట్టేది కాదు. చూడు, అందరూ చిన్నపిల్లలు ఎంగేజ్ లో ఉన్నారు.
ఇప్పుడు చూడు,
ఇవాళ మనం ఏ నేరం చూసినా కూడా ఇదే వయసులో ఉన్నటువంటి పిల్లలు ఉంటున్నారు. పేరెంట్స్కి నేను ఒకటి చెప్పదలుచుకున్నానమ్మా, గంజాయి విపరీతంగా మగపిల్లల దగ్గర ఉంటుంది. ప్రతి పేరెంట్కి చెప్తున్నాను, మగపిల్లలు కాదు, ఇవాళ యూత్ ప్రతి ఒక్కళ్ళు కూడా మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. పేరెంట్స్ కళ్ళు తెరవండి దయచేసి. ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడా కాదు, ఇక్కడ ప్రాణం ముఖ్యం, మానం ముఖ్యం. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఎంత నిర్లక్ష్యంగా మగపిల్లలు రోడ్ల మీదకి వదిలేస్తున్నారంటే, నేను చాలా మంది పేరెంట్స్కి చెప్పాను, పక్కదోవ పడుతున్నారు, కొంచెం అటు ఇటు పోతున్నారు, సరిదిద్దుకోండి అంటే కొంతమంది నాతో మాట్లాడడం మానేస్తారు, కొంతమంది నాకు ఉల్టా చెప్తారు, అమ్మో మా పిల్లలు శుద్ధ ముక్కలు అని చెప్తారు.
వాళ్ళకి తెలియదు కదా యాక్చువల్గా.
తెలియదు కాదమ్మా, కళ్ళు ఇప్పుడు వీళ్ళకి ఎట్లా మూసుకుపోయినాయో ఒక దౌర్భాగ్యం చేసేటప్పుడు తల్లిదండ్రుల కళ్ళు కూడా మూసుకుపోతున్నాయి ప్రేమతో, వాళ్ళ మీద ఉన్న గుడ్డి ప్రేమతోటి. అరే ఇవాళ నీ కొడుకు ఏం చేసినా నీకు గొప్పతనము అని ఫీల్ అయ్యేటటువంటి తల్లిదండ్రులకి చెప్తున్నాను. లేదా కొడుకుల్ని భరించలేక వేరే చోట్లకి పంపించేసి బాధపడేటటువంటి తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, మీ పిల్లలు చాలా జాగ్రత్త. ఇవాళ చూడండి, ఏ పిల్లోడైనా సరే అర్ధరాత్రి పూట ఫేస్బుక్లో గనక కనిపించాడో ఆ పేరెంట్స్ వాడిని గుడ్డలు ఉడదీసి కొట్టండి ఒక రోజంతా కూడా. ఎందుకంటే అర్ధరాత్రిలో అసలు రోడ్ల మీద తిరిగే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? అసలు ఎందుకు చట్టం ఎందుకు అలౌ చేస్తుంది వీళ్ళని? మీరు చూడండి, ఏ మగ పిల్లలు కూడా రాత్రుల్లో నిద్రపోరు, పగలపూట నిద్రపోతారు.
అవును, అదే నిజం.
రాక్షసత్వం ఎక్కడ జడలూడుతుందంటే ఇక్కడే, రాత్రిపూట వీళ్ళు ఇలా ఉండడం వల్ల. రెండో విషయం ఏంటంటే, ఏ ఒక్కడు ఈరోజు ఇంట్లో నిజం చెప్పిన పాపాన్ని ఎవడు పోవట్లే.
కరెక్ట్.
పిల్లలు తల్లిదండ్రులకు మళ్ళాంటి వాళ్ళని చెప్తే పిల్లలు చెప్పిన అందమైన స్టోరీలే తల్లిదండ్రుల మనసుకు హత్తుకుంటాయి తప్ప మనం గొంతు చించి చెప్పినట్టు బ్రతిమలాడి చెప్పే విషయాలు ఒక్కటి కూడా పేరెంట్స్కి ఎక్కట్లేదు.
ఎక్కువ అంటే
దాని పర్యవసానాలే ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను. ఇవాళ మగపిల్లల ఆ తల్లిదండ్రులు దయచేసి కంట్రోల్ your children. నేను గుండె మండి చెప్తున్నాను, నేను ఎన్ని చూస్తున్నానో వాస్తవాలు, కొన్ని నేను చెప్పలేని విషయాలు కూడా ఉన్నాయి. మీరు మీ నుంచి మీ పిల్లల్ని దూరంగా పంపించేసి వాళ్ళు బాగుపడతారనో ఉద్యోగం చేసుకుంటున్నారనో ఇంకొకటో పంపిస్తే పంపించండి, జీవన భృతి చాలా అవసరం. కానీ వాళ్ళ మీద మీకు మానిటరింగ్ ఉండి తీరాలి. అదేమంటే చాలా మంది అంటారు మేము ఎక్కడ పట్టించుకుంటాం, మీరు చేసే ఐఏఎస్ ఉద్యోగాలు ఏంటి? మీ పిల్లల్ని మీరు పట్టించుకునేంత తీరిక లేనప్పుడు ఇవాళ నేను కూడా ఒక మదర్నే తల్లి, నేనేమి ఇది చెప్పట్లా. నేను ఎంత మానిటరింగ్ చేసినా కూడా నాకు ఏ క్షణానికి ఆ క్షణం భయం, అరే వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇలా భయం గుప్పెట్లో బతకాల్సిన పరిస్థితిని మన పిల్లలు మనం తీసుకొచ్చారంటే మనం సిగ్గుపడాలి పేరెంట్స్గా.
అంటే ఇప్పుడు తల్లిదండ్రులు కూతుర్లని జాగ్రత్తలు చెప్పాలా లేకపోతే కొడుకుల్ని ఎలా పెంచాలని?
బోత్ ఇక్కడ చప్పట్లు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. ఆడపిల్లలు నమ్మి మగపిల్లల్ని నమ్మి బయటికి పోవడం అనేది ఎంత తప్పని మాట్లాడుతున్నామో, మగపిల్లల్ని ఇలా రోడ్ల మీద వదిలేసే తల్లిదండ్రులతో కూడా తప్పే. ఈరోజు చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళ బ్లడ్ టెస్ట్ చేయించమనమ్మా, ఖచ్చితంగా వాళ్ళు గంజాయి మత్తులోనే ఉంటారు.
ఫేసులు చూస్తేనే అర్థమైపోతుంది.
ఎందుకంటే మొత్తం కూడా వైజాగ్ బీచ్ లో అర్ధరాత్రి 11, 12 దాటితే 12 తర్వాత బైకులు వేసుకుని వస్తారు ఈ పిల్లలు. ఈ బీచ్ లో ఉండేటటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇదే బ్యాచ్ లో ఉంటారు. వాళ్ళకి ఏం పనమ్మా, వాళ్ళకి ఏం పని బీచ్ లో? వాళ్ళకి ఉద్యోగాలు లేవా? ఉద్యోగాలు అయితే చదువులు లేవా? చదువులు లేకపోతే వేరే కుటుంబం యొక్క బాధ్యతలు లేవా? ఇలా తిరుగుతున్నారంటే కారణం తల్లిదండ్రులే. నేను చెప్తున్నాను, చాలా మంది మాట్లాడుతున్నారు తల్లిదండ్రులు ఏం నిజంగా మనం కంట్రోల్ చేయలేము, కానీ చెయ్యగలిగినంత మనం ప్రయత్నాలు చెయ్యగలిగితే ఇక్కడ ఈ సంఘటనలు జరగవు. ఇంకొకటి, రేపొద్దున ఇదే ప్లేస్ లో మన బిడ్డ ఉంటాడేమో, దయచేసి జాగ్రత్త. ఈరోజు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎందుకంటే వీళ్ళ తల్లిదండ్రులు కూడా వేరేవి జరిగినప్పుడు మనకెందుకులే మన పిల్లలు శుద్ధ ముక్కలు అనుకొని వాడే స్టోరీలు చెప్పినా విన్నారు, వాడు ఎక్కడికి పోయినా పట్టించుకోలేదు.
డెఫినెట్లీ.
అదేమంటే పేదరికం అని మాట్లాడుతున్నారు. చెప్పు కొడతా, పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళు ప్రైమ్ మినిస్టర్లు అయ్యారు, పేదరికం నుంచి వచ్చిన వాడు బడా బడా ధనవంతులు అయ్యారు, చెప్పులు కుట్టుకునేవాడి కొడుకు ఒక దేశానికి అధిపతి అయ్యాడు. ఏ ఈ స్టోరీలు మీ పిల్లలకి చెప్పలేరా? తెలీదా మీకు? తెలీదా? పేదరికం అనేది నేరం దగ్గరే పనికొస్తుందా? మిగిలిన చోట్ల పనికి రావట్లేదా? ఒక లక్ష్యాన్ని వాడికి నూనె పోయడంలో పనికి రావడం లేదా? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు పేదరికం పేదరికం అంటే? మనకి అరిచి గీపెట్టడానికి మన స్వలాభాల కోసము పేదరికమనో, తర్వాత చదువు సంధ్యలు లేవను, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి పేదరికాలు, చదువు సంధ్యలు లేని? మనం ఎన్నుకున్న ప్రభుత్వం మనం మారకపోవడమే కదా. పేదరికంలో ఉన్నవాడు ధనవంతుడు అవ్వలేదా? వాడికి సాధ్యమైనది మనకెందుకు కావట్లేదంటే మనం ఆ పేదరికం అనేటటువంటి ఒక సింపతి ట్యాగ్ తగిలిచ్చేసుకుని మనం బతికేస్తున్నాం, మనం చేతకాని వాళ్ళం.
చాలా కంఫర్టబుల్ గా అండ్ ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో పబ్లిక్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంది, అసలు వాళ్ళు ఎలా రియాక్ట్ అవ్వాలి, వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు కామెంట్స్ రూపంలో అంతే.
చేతగాని వాళ్ళు.
ఒకసారి ఆ కామెంట్స్ కూడా చూద్దాం మ్యామ్.
షూర్,
ఇప్పుడు ప్రతిదీ ఫస్ట్ కామెంట్ ఏపీలో అనగానే నాకు ఏమర్థమైందంటే ప్రతిదీ ఎక్కడ ఏ రేపు జరిగినా, ఎక్కడ ఏది జరిగినా, ఎక్కడ ఏ భూకంపం వచ్చినా ప్రతిదీ పాలిటిక్స్ కి లింక్ పెట్టడం సర్వసాధారణం అయిపోయింది ఏపీలో అయితే మరీ ముఖ్యంగా. సో ఏపీలో ఇలాంటివి 4 years నుండి జరుగుతున్నాయి, సహజముగా జరుగుతున్నాయి. చట్టం అంటే భయం లేదు. దీన్ని ఎలా చూడాలి అసలు?
నిజమే నిజమే, ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఏపీలో 4 సంవత్సరాల ముందు, 14 సంవత్సరాలకు ముందు, 20 సంవత్సరాలకు ముందు, 30, 40 ఏళ్ళకు ముందు కూడా మనం వెళ్దాం. అలాగే 4 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు వెళ్దాం. వెళ్ళినప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఎవరు చేశారు ఇవన్నీ? ఇవన్నీ ఎవరు చేశారు? ప్రభుత్వాలకు అంటకట్టకండి. ఎందుకంటే ప్రభుత్వాల తప్పు లేదు. ఆ ప్రభుత్వాలను ఎంచుకున్నది మనం కాదా? మనం కాదా? ఆ ప్రభుత్వం ఎన్నుకునేటప్పుడు నీ బాధ్యత లేదా? నువ్వు ఎడ్యుకేట్ చేసావా జనాల్ని? కేవలము ఇక్కడ నీకు ఒక కామెంట్ పెట్టేసి నిన్ను నువ్వు దులుపుకోకు.
అంతే.
నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నువ్వు ఎవరిని ఎంచుకున్నావాలో చూడు. నేను ఓటేస్తానమ్మా, ఇదిగో నా ఓటు హక్కు నాకుంది, మార్క్ ఉంది, నేను ఎవరికి వేయను, నోటా కేసు వస్తా, వేసొస్తా. ఎందుకంటే అక్కడ ఎవరు క్వాలిఫైడ్ పర్సన్స్ నాకు కనపడరు.
కరెక్ట్.
అది యూజ్ చేయండి. ఇవాళ ఈ కామెంట్లు పెట్టేటప్పుడు పెట్టండి, పెట్టిన తర్వాత ఏం చేస్తారు? వాడు నువ్వు ఎన్నుకునేటటువంటి ప్రజాప్రతినిధి నీకు పనికి రాడు అనుకున్నప్పుడు నోటాకి కుద్దండి తప్ప వీడు మనోడు కాదు కాబట్టి మనోడు వేస్తే బాగుంటుంది అని వేసినా ఈ ప్రభుత్వమే వస్తుంది. లేదు నువ్వు వదిలేసి నాకు చేత కాదన్నా ఇలాంటివే జరుగుతాయి.
ఇంకొకటి, దయచేసి 8 మందిని ఎన్కౌంటర్ చేసి పబ్లిక్ లో నరికి పారేయండి సార్. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎన్కౌంటర్ చేసిన తర్వాత నరకడం కుదరదు. నరకడం అనేటటువంటి యాటిట్యూడ్లు మన దగ్గర ఉండవు.
చాలా ఎన్కౌంటర్లు కూడా జరిగినాయి.
కసి ఇలా చూపిస్తున్నారు. ఇంతకుముందు ఎన్ని ఎన్కౌంటర్లు జరగలేదు? యాసిడ్ దాడి దగ్గర నుంచి ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి.
అదే
నేను కూడా ఆవేశపడి బలంగా వాటిని నేను ప్రచారం సమర్థించిన క్షణాలు ఉన్నాయి. కానీ రాను రాను ఏమి కనిపిస్తుంది నాకంటే ఎన్కౌంటర్లు ఒక విధంగా అప్పటికప్పుడు భయాన్ని క్రియేట్ చేస్తున్నాయి తప్ప ఇలాంటివి నివారించేటటువంటి పరిస్థితులు, అరికట్టేటటువంటి పరిస్థితులు ఆ యొక్క శక్తి ఎవరి చేతిలో ఉందంటే పబ్లిక్ చేతిలోనే ఉంది.
ప్రజలు మారాలి.
జనం మారాలి. జనం ఎక్కడ మారాలి? జనం సిన్సియర్గా ఉంటే చట్టాలు సిన్సియర్గా పనిచేస్తాయి. ఎవడ కాడు అదేదో సినిమాలో, లీడర్ సినిమాలో చెప్తాడు కదా హీరో, రాజకీయం అంటే అమ్ముడు పోవడము కొనుక్కోవడము.
అవును, అంతే.
ఇవాళ చట్టం కూడా అమ్ముడు పోవడము కొనుక్కోవడమా, లేకపోతే రాజకీయం కూడా అమ్ముడు పోవడం కొనుక్కోవడమా, లేకపోతే ఏ వ్యవస్థనైనా అమ్మేద్దాం కొనేద్దామా చెప్పండి?
డబ్బు.
ఏ స్థితిలో మనం ఉంటే ఈ దగుల్బాజీలు దౌర్భాగ్యాలు మనం చూస్తున్నాం.
ఇంకొక కామెంట్ చూద్దాం.
Believing someone is not correct, ladies should first protect themself. If you are clever, you can defend yourself. Love concept is good in movies, practically many will back step.
ఇది చాలా బాగా పెట్టారు ఎవరో, జ్యోతి
Definitely. జ్యోతి అమ్మాయే పెట్టింది.
అమ్మాయి పెట్టింది, చాలా బాగా పెట్టావమ్మ.
గ్రేట్ నిజంగా.
ఎంత చక్కగా పెట్టిందంటే అమ్మాయి ప్రాక్టికల్ థింకింగ్ ఉంది. ఏమని పెట్టింది? Believing someone is not correct. వాడి గురించి నీకు అమ్మా సుదీర్ఘంగా 50 ఏళ్ళు కాపురం చేసినా కూడా ఒక భర్త గురించి భార్యకి పూర్తిగా తెలియదు, భార్య గురించి భర్తకు పూర్తిగా తెలియదు.
డెఫినెట్లీ
కానీ అక్కడ ఒక బంధం ఉంది. ఆ బంధంలో ఉన్నాం కాబట్టి ఒక నమ్మకం అనే పడవ మీద ప్రయాణం చేస్తాం. ఇక్కడ వాడెవడో లవ్వరు, ఎలా నమ్మేసి నువ్వు హోటల్ రూమ్కి వెళ్ళిపోతావు?
కరెక్ట్,
ఇక్కడ మనం ఏమంటామంటే చిన్నపిల్ల, టీనేజ్, ఆ ఏజ్లోనే జాగ్రత్త పడాలి అనేటటువంటి ఆ యొక్క హెచ్చరికలో సమాజం చేస్తుందా, లేకపోతే మనం చేస్తున్నామా, లేకపోతే పేరెంట్స్ చేస్తున్నారా? ఎవరూ చేయట్లేదు. అంటే ప్రతి ఒక్క వీడియో ఏంటంటే స్వేచ్ఛగా బ్రతుకురాబోయ్. ప్రతి ఒక్క వీడియో ఇవాళ మనకి ఎట్లా ఉందంటే ఒక సెలబ్రిటీ అంటే అర్థమే మారిపోయింది. వాడు ఎంత దరిద్రపు పని చేసి జనాల్లోకి వెళ్ళిపోతే వాడు సెలబ్రిటీ.
అంతే.
తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తున్నాం. సిగ్గుండాలి, నిజంగా సిగ్గుండాలి. కొన్ని కొన్ని మనం కూడా ప్రచారం చేస్తున్నామేమో, మనం కూడా మనల్ని మనం మీడియా కూడా మనల్ని మనం సరిదిద్దుకునేటటువంటి ఇంటర్వ్యూ చేస్తున్నారు.
బూతులు మాట్లాడేవాడిని ఇంటర్వ్యూ చేసేస్తాం, ఫేమస్ చేసేస్తాం.
తీసుకొచ్చి కూర్చోబెట్టి సెలబ్రిటీ లాగా చెప్పు తీసుకొని కొట్టద్దా?
డెఫినెట్లీ
ఎవడు సెలబ్రిటీ? సెలబ్రిటీ అంటే అర్థం ఏంట్రా? 10 మందికి మార్గదర్శకం చూపించి ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడిని, ఉన్నతమైనటువంటి విలువల్లో ఉన్నవాడు సెలబ్రిటీ అవుతాడు.
వాళ్ళు వస్తే సెలబ్రేట్ చేసుకోండి,
కానీ ఇది ఎక్కడ గోలరా నాయన? వాడు బూతులు తిట్టి ఫెమిలియర్ అయితే వాడిని తీసుకొచ్చి కూర్చోబెడతారు. వాడు ఇష్టం వచ్చినట్టు దిక్కుమాలని అన్ని డిస్క్రైబ్ చేసుకుంటూ పోతూ ఉంటే కూడా వాడి వీడియోలు బాగా వెళ్తున్నాయి, మనం కూడా రేటింగ్లోకి వెళ్ళాలని తీసుకొచ్చి పెడుతున్నారు. ఏమి సమాజం అమ్మా ఇది? ఎక్కడికి పోతున్నాం? ఏది పెట్టాలో ఏది చేయకూడదో విఘ్నత లేకుండా ఇవాళ మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి మీడియా అనేది ఎంత బాధ్యతతో కూడుకున్నటువంటిది, ఎవరికి లేదు బాధ్యత.
ఎవరు పట్టించుకోవట్లేదు.
అండ్ అన్న అమ్మాయి ఇంకొక మాట కూడా అంది. ఆమె ఏమంది?
If you are clever,
If you are clever you can defend yourself.
definitely.
నువ్వు వెళ్ళావు, రూమ్కి వెళ్ళావు, కాదని కూడా కాదు, అక్కడ నువ్వు ఎంజాయ్ చేసావు, సరే దాన్ని కూడా సమర్థిద్దామమ్మా. ఈ దిక్కుమాలిన వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది సమర్థించే వాళ్ళు, సరే వాళ్ళకు కూడా ఒక ఓటేద్దాం మనం, మన మనసు చంపుకొని. వేసిన తర్వాత వాడు ఇంకొకడికి ఫోన్ చేసి ఇంకొకటి రూమ్లోకి వస్తే నువ్వు ఎట్లున్నావు? అక్కడ ప్రమాదం పసిగట్టేంత అస్తిత్వంలో ఉన్న అంత అగమ్య గోచరంలో అంత తెలివి లేకుండా నువ్వు ఉన్నావా? ఉన్నావు అంటే గడప ఎలా దాటావు? ఇంకొకటి, love concept is good in movies, good in movies,
Definitely movies వల్ల influence అవుతున్నారంటారా ఒకందుకు?
good in 100%, 100% good in movies. Practically ఏంటది, many will back stab.
Many will back step.
చాలా మంది వెన్నుపోటుదారులే ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. తెలిసి ఇలా సంచలనం జరిగినవి మాత్రమే చూస్తున్నాం. పొద్దున్న లెగిస్తే నాకు ఎన్ని మెసేజ్లు వస్తాయో నేను చెప్పలేను.
తెలియనివన్నీ, దాచిపెట్టినవన్నీ,
ఎంత మంది ఉన్నారో నాకు తెలుసు. నేను కాలేజెస్కి, యూనివర్సిటీస్కి వెళ్తాను. ప్రతి ఒక్క ఆడపిల్ల స్తబ్దతగా ప్రెజుడిస్గా ఇట్లా కూర్చొని ఉంటుంది. ఏంటి అని నువ్వు పలకరించు, మోసంతో ఆ అమ్మాయి తిరిగి నేను ఎవరిని మోసం చేయాలా అనేటటువంటి సిచ్యువేషన్లో ఉంది.
ఆ మెంటల్
బ్యాక్ స్టాబ్ని వీళ్ళు ఎలా తీసుకుంటున్నారంటే వీళ్ళకి కరెక్ట్గా గైడెన్స్, కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు లేక దాన్ని తిరిగి కసి పెంచుకుంటున్నారు.
రివెంజ్.
సమాజం మీద, మగపిల్లల మీద, అలాగే ప్రేమ మీద కసి పెంచేసుకుని వాళ్ళు ఎలా తయారవుతున్నారంటే వాళ్ళలో ఫీలింగ్స్ లేవు, వాళ్ళలో ఫీలింగ్స్ లేవమ్మా.
ఒక రకంగా అదే మంచిదేమో, ఫీలింగ్స్ లేకపోవడమే.
ఇప్పుడు మీరు ఏ పెళ్లి ఆల్బమ్ అయినా చూడు, ఏ పెళ్లి ఆల్బమ్ చూడు, ఒక్క ఆడపిల్లన్న సిగ్గుల మొగ్గయ్యి అని నా చిన్నప్పుడు బోల్డ్ అంత చదువుకున్నా. అలాంటి ఫోటో ఎక్కడ ఉందో ఓ పెళ్లిలో చూపిమ్మా.
రీల్స్ కోసము, వీడియోస్ కోసము, పోస్ట్ కోసము.
రీల్స్ కోసం ఉన్నాయి, రీల్స్ కోసం నటించి బ్రతుకుతున్నాం తప్ప మనము జీవించటం లేదు. జీవితంలో ఉన్న మధురానుభూతులు ఎందుకు కోల్పోతున్నారంటే ఇలా టీనేజ్లో వయసు, కోరికలు అనేటటువంటి తప్పుడు మార్గాల్ని మనం వాటిల్ని సమర్థించుకుంటూ, సహజం అని చెప్పి సమర్థించుకుంటూ పోవడం వల్ల జీవితంలో పెళ్ళయిన తర్వాత అన్ని పెళ్లికి ముందే తీర్చేసుకుంటే పెళ్ళైన తర్వాత మొగుళ్ళు ఏం కనిపిస్తుంది? ఏం కనపడదు, ఏ మాధుర్యం కనపడదు, వాడు మామూలుగానే కనిపిస్తాడు. అందుకే కొట్టుకు సస్తున్నారు.
నిజంగా. నెక్స్ట్, నిందితులను శిక్షించవలసిందే. అమ్మాయి లాడ్జ్కి వెళ్ళినందుకు ఆల్రెడీ పనిష్ అయింది. పీస్ఫుల్ సిటీ అయిన వైజాగ్లో అవ్వడం మాకు బాధ కలిగింది.
విషయం ఏంటంటే వైజాగ్లోనే ఈ మధ్య చాలా జరిగినాయి అయ్యా. వైజాగ్ వాసి అయ్యా, అమ్మ అమ్మ మేడం, భయంకరమైనటువంటి పరిస్థితులు ఒకసారి యూట్యూబ్ కొట్టి చూడండి.
ఉమా అమ్మ
చాలా వైజాగ్లోనే జరిగినాయి. పీస్ఫుల్ వైజాగ్ ఎప్పుడో పీస్ఫుల్నెస్ కోల్పోయింది. కారణం ఎవరు అని అంటే మళ్ళీ మీరు వేరే కారణాలు మాత్రం చెప్పకండి.
పీస్లెస్ అయిపోయింది.
పీస్లెస్ అయిపోయింది. పీస్ పీస్ చేసి పడేస్తున్నారు పీస్ని.
డెఫినెట్లీ టెంపర్ మూవీలో చేసినట్టు చేయాల్సింది.
తీసుకొద్దామా జూనియర్ ఎన్టీఆర్ని? చెప్పండి. ఏ మీరు జూనియర్ ఎన్టీఆర్లు కాదా?
సీరియస్లీ
ఎవడికాడు కాదా? ఎవడో వచ్చి చేయాలి.
జూనియర్ ఎన్టీఆర్ కూడా కాదు మ్యామ్, ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ అంతే.
అదే చెప్తున్నానమ్మా.
జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా
అంటే జూనియర్ ఎన్టీఆర్ అంటే వీళ్ళకి అర్థమవుతుంది కాబట్టి.
కరెక్ట్ కరెక్ట్
హీరో అంటే పేర్లే కదా ఇక్కడ. నువ్వు హీరో కాదా అని అంటే వాడికి మళ్ళీ ఫీలింగ్ రాదు.
కరెక్ట్.
సో ఎవడికి వాడు ఎవడో వచ్చి చేయాలి. ఏం అవసరం ఉంది?
నువ్వే ఒక స్టాండ్ తీసుకో.
ఏం అవసరం ఉంది? నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు స్టార్ట్ చేయి. నీ ఇంటి ముందు ఎవడైనా ఆడపిల్లనంటే చెప్పు తీసుకొని కొట్టు. ఎవడైనా ఆడపిల్ల నీ దగ్గరకు వచ్చి పలానా చేశాడు అని అంటే టెంపర్ కాదు, వాడికి టెంపర్ మీద టెంపర్ చూపించు. చూపించగలవా? చెయ్యి.
ఇది అందరినీ లైన్లో నిలబెట్టి ఆ పిల్ల చేతికి పెద్ద కర్ర ఇచ్చి సెన్సిటివ్ పార్ట్ పగిలేటట్టు కొట్టాలి. ఊర పందులు వీళ్ళకన్నా చాలా నయం. ఆ అమ్మాయి ఆల్రెడీ విక్టిమైజ్డ్ అయిపోయింది.
అంటే ఆహా, అమ్మాయికి జరిగిన నష్టం పూడు ఒక విధంగా కసి తీరుతుందేమో కానీ ఆ అమ్మాయి మనసు మీద పడినటువంటి దెబ్బని మానపడము సమాజం యొక్క బాధ్యత.
ఆ అమ్మాయి కొడితే కసి తీరుతుంది, కానీ అమ్మాయి జీవితం మీద పడినటువంటి దెబ్బని మార్చాల్సింది సమాజం అయ్యా, అది గుర్తుపెట్టుకోండి. మన బాధ్యత చాలా ఉంది అమ్మాయిని మామూలు మనిషిని చేయడానికి, అలాగే సమాజంలో ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండడానికి కూడా.
ఖచ్చితంగా అమ్మాయిది తప్పు, లవ్వు కొవ్వు అని నమ్మితే గిట్లనే ఉంటది. అదే అలాంటిదే ఇంకొకటి, గర్ల్ లాడ్జ్కి వెళ్ళిందమ్మా కావాలనే లవర్తో కలిసి వెళ్ళింది.
అవును, ఓకే, ఇక్కడ అమ్మాయిది తప్పు బాగానే ఉందిరా అబ్బాయి, ఎందుకంటే నువ్వు బహుశా ఏ అమ్మాయితోటో బాగా నీకు పిడిపడి ఉండి ఉంటుంది, అందుకని ఆ కసంతా చూపించో బాగానే ఉంది. కానీ నీ ఇంట్లో కూడా ఒక చెల్లి ఉందిరా, నీకొక తల్లి ఉందిరా, నీకొక భార్య ఉంది. ఓకే, వాళ్ళు కూడా ఆడవాళ్ళే. కొవ్వెక్కి గివ్వెక్కి అని మాటలు మాట్లాడే బదులు ఒక బాధితురాల అమ్మాయి, దయచేసి నీ చెల్లెలు అనుకుని అర్థం చేసుకో, లేదా నీ బిడ్డని అర్థం చేసుకో. మర్యాదగా ఉండదు ఇలాంటి కామెంట్స్ పెడితే.
ఇది ఇంకా దారుణం మ్యామ్. ఎప్పుడు ఇప్పుడు కేసు అవసరమా? మంచి సబ్బు కొనుక్కొని బాత్రూంలో మంచి హీరోయిన్ ఫోటో పెట్టి ఒక దెబ్బ వేసుకుంటే సరిపోద్ది.
ఈడు ఎంత దరిద్ర నీచ నికృష్టుడంటే,
అబ్బాయి అనుకున్నా మురళీకృష్ణ అంట పేరు చూడండి,
అదే మురళీ కృష్ణ, అరే 6027 నీ పేరు కూడా చెప్తున్నాను, సిగ్గుందారా నువ్వు అసలు? నువ్వు మనిషివా? ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ఎవడైనా సక్రమంగా పుట్టినోడు ఎవడో ఇలాంటివి మాత్రం పెట్టడు. సిగ్గుండాలిరా. నీలాంటి దరిద్రులే సమాజంలో ఇలాంటి దరిద్రుల్ని ఇలాంటివన్నీ ప్రోత్సహిస్తున్నారు.
వీడు కూడా చేసి ఉండొచ్చేమో మ్యామ్.
ఏరా నువ్వు, నీకు కూడా అందుట్లో ఏమైనా భాగం ఉందా? సిగ్గుండాలి మొహానికి.
మ్యామ్ ఎలా అసలు ఈ మైండ్ సెట్ పబ్లిక్ లో ఇటువంటి మైండ్ సెట్,
ఇందాక వాళ్ళు ఎవరో పెట్టారు కదా, బెత్తం అమ్మాయికి ఇచ్చి కొట్టాలని. బెత్తం మనం పట్టుకోవాలి, పట్టుకొని పట్ట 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 కొట్టుకుంటూ వెళ్తే అప్పుడు ఒకటి ఏంటి అనంటే సమాజంలో ప్రతి ఒక్క ఆడపిల్ల, ఇప్పుడు నువ్వు బీహార్ అటువైపు వెళ్ళు, వయసు వచ్చిన ప్రతి ఆడపిల్ల బోర్డులో ఒక కత్తి ఉంటుంది, తల్లే చేతికిచ్చి పంపిస్తుంది. ఎందుకంటే అక్కడ అంత భయంకరమైనటువంటి సిచ్యుయేషన్.
భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి.
అమ్మా నిన్ను నువ్వు కాపాడుకో, అదేం పెద్ద బందూకులు అన్ని లైసెన్స్డ్ ఓపెన్ గా ఉంటాయి, అనాథరైజ్డ్ లైసెన్స్లు బందూకులు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో గన్నులు ఉంటాయి, బందూకులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అట్లాగే ఆడపిల్లల బోర్డులో కత్తి ఉంటుంది. అట్లాగే మనమంతా ఏం పెట్టుకోవాలంటే రేపటి నుంచి లైసెన్స్డ్ రివాల్వర్స్ ఇవ్వండి. ఈసారి కనుక మేనిఫెస్టోలో ఎవడన్నా పెట్టదలుచుకుంటే, ఏ రాజకీయ నాయకులైనా పెట్టదలుచుకుంటే, అయ్యా ఆడపిల్లకి గన్నున్న లైసెన్స్లు ఇస్తానని చెప్పండి, పటా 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 గుద్దుతారు మీకు ఓట్లు. ఆ తర్వాత గానే సమాజంలో ఉంటది.
ఏదో సినిమాలో కూడా ఉంది, ఏదో సినిమాలో కూడా ఉంది లైసెన్స్డ్ రివాల్వర్స్ ఇవ్వాలి అని. నిజంగా
ఎగ్జాక్ట్లీ ఎక్కడ కాపాడుకోవాలమ్మా? ఇప్పుడు ఆ మైనర్ వెళ్ళింది అని అంటే చిన్నపిల్లని మాట్లాడుతున్నాం, వయసు అలాంటిది అని మాట్లాడుతున్నాం. ఒక 25 ఏళ్ల అమ్మాయికి ఇది జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పేసి అని మాట్లాడుతుంటే ఆ పిల్ల ఆ టైంలో ఎందుకు వెళ్ళాలి అని మాట్లాడుతున్నాం.
5 ఏళ్ల పిల్ల స్కూల్
ముసలమ్మ 80 ఏళ్ల ముసలమ్మకి జరిగింది అని అంటే ఏమీ మాట్లాడు, ఎందుకంటే ముసలమ్మ అసలు మన ఖాతాలో ఉండదు కదా. She's not a glamour and she's not a young, కాబట్టి అది అసలు మనం తీసుకో. పసిపిల్లకి జరిగింది అని అనగానే పసిపిల్ల తల్లిదండ్రుల మీద పడుతున్నాం, లేదంటే పసిపిల్ల ఎక్కడ రా ఉంది? ఎవరు కాపాడాలి ఈ సమాజాన్ని? ఎవరు కాపాడాలి?
అమ్మాయి
లైసెన్స్ పసిపిల్ల బోర్డులో పెట్టుకుంటుందా? పసిపిల్ల కాలుస్తుందా? 80 ఏళ్ళ ముసలిది కాలుస్తుందా? ఇది కాదు కాదమ్మా. మార్పు అనేది ఎవరిలో రావాలా? ఈ నేరాలు జరుగుతున్నది మన దగ్గర, మనం ఉంటున్న చోట.
వీటన్నిటిని ప్రోత్సహించేది ఎవరమో ఒక్కసారి అందరం క్వశ్చన్ చేసుకొని, దయచేసి నాలాగా నోరేసుకుని పడమని నేను అందరికీ చెప్పను, కానీ వీలైతే నేను తన్ని తరమటానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను. నేను ఎక్కడికి వెనుకాడను. అంత నాలో ఓర్పు చాలా ఉంది. ఆ ఓర్పును కనుక పరీక్షిస్తే చంపడానికైనా రెడీ, చావడానికైనా రెడీ, ఆ స్థితిలో ఉంటా. అందరూ తయారవ్వగలరా? తయారైతే సమాజాన్ని మారుద్దాం రండి.
అంటే ఇప్పుడు చాలా మంది hashtag Bollywood, hashtag boycott ఇవన్నీ మూవీస్ గురించి వాటి గురించి చాలా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువగా పోస్టులు పెడుతున్నారు. అదే post hashtag Vizag rape not recommended అని ఏదో ఒకటి పెట్టి కొంచెం మీరు అన్నట్టు ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు కదా.
చెయ్యాలి, చేయొచ్చు కదా అని మనం మాట్లాడుకుంటున్నాం.
మూవీల గురించి గొప్పలు గొప్పలుగా మాట్లాడుకొని మూవీ
అంటే మనం ఎంత ఇల్యూజన్లో బతుకుతున్నామో నువ్వు ఆలోచించు. మనుషులకి కావాల్సింది ఇల్యూజన్స్, not truth. వాస్తవం. ఇందాకటి నుంచి నేను గొంతు చించుకుంటున్నాను కదమ్మా 2 గంటల నుంచి, సమాజం మారండి, సమాజం మారండి, సమాజం మారండి అని హ్యాష్ ట్యాగ్ అది పెట్టమను. అది మారితే అప్పుడు మీరన్నట్టు ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ హ్యాష్ ట్యాగులు పెట్టుకుంటారు.
మరి
అది మారమనే కదా మన యొక్క ఘోష.
డెఫినెట్లీ. సో చూద్దాం ప్రియా గారు, నిజంగానే జనం మారితేనే ఇటువంటి అఘాయిత్యాలు మళ్ళీ జరగకుండా ఉంటాయి. ఇటువంటి అఘాయిత్యాలు ఇంకెవరికీ జరగకూడదని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. Thank you so much.